ఫ్రెండ్స్, వీళ్ళమ్మ ఒక శవపేటికని తీసుకొని వస్తున్నాడు. ఈ వ్యక్తి ఆ శవపేటిక ఎలా ఉందో చెక్ చేస్తాడు. అండ్ అప్పుడే తన చిన్న కూతుర్ని వీళ్ళమ్మ పిలిచి ఆ శవపేటిక డోర్ ని క్లోజ్ చేస్తారు. ఇంకా వీళ్ళమ్మ ఆ శవపేటిక డోర్ ని క్లోజ్ చేసి రెండు గంటలు అవుతుంది. కానీ వీళ్ళమ్మ ఆ డోర్ ని అస్సలు ఓపెన్ చేయదు. ఇంకా అప్పుడే ఈ వ్యక్తికి అర్థమవుతుంది తన అమ్మ కావాలని ఈ వ్యక్తిని బ్రతికి ఉండగానే సమాధి చేయాలి అనుకుంటుంది అని. ఇంకా ఈ వ్యక్తి ఆ సమాధి లోపల నుండి గట్టి గట్టిగా డోర్ ని కొడుతూ ఉంటాడు. కానీ వీళ్ళమ్మ ఎలా అయినా తన కొడుకుని చంపేయాలని డిసైడ్ అవుతుంది. ఎందుకని వీళ్ళమ్మ మనసు ఇంత కఠినంగా మారింది అంటే కొన్ని రోజుల కిందట వీళ్ళమ్మ స్పృహ కోల్పోతే వీళ్ళమ్మని హాస్పిటల్ కి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అండ్ హాస్పిటల్లో తెలుస్తుంది వీళ్ళమ్మకి భయంకరమైన ఫీవర్ వచ్చింది అని. అందుకే వెంటనే ట్రీట్మెంట్ ని స్టార్ట్ చేయాలని చెప్తే వీళ్ళ కొడుకు తన అమ్మ ట్రీట్మెంట్ కి డబ్బులు ఖర్చు అవుతున్నాయని తెలిసి వీళ్ళ అమ్మకి ఉన్న ఆక్సిజన్ పైప్ ని తీసేస్తాడని తన అమ్మ ప్రాణాలను కాపాడి ఆ మెడిసిన్స్ టాబ్లెట్స్ ని కూడా లాగేసుకుంటాడు. ఇంకా ఈ వ్యక్తి తన అమ్మ చనిపోయిన తర్వాత ఇల్లు, ఆస్తి, డబ్బులను కాజేయాలనుకుంటాడు. కానీ ఈ వ్యక్తికి తెలియదు వీళ్ళ అమ్మ ఒక సైంటిస్ట్ చీఫ్ అని. ఇంకప్పుడే ఏం జరిగిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి వీళ్ళమ్మ సైంటిస్ట్ అనే రాసని వీళ్ళ కొడుక్కి చెప్పకుండా దాచేస్తున్న తర్వాత ఏం జరగబోతుందో తెలియాలంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి.